శ్రీమాత్రే నమః. ఈరోజు చంద్రుడు గురువుతో కలిస్తే ఎలాంటి ఫలితాలు ఏర్పడతాయో తెలుసుకుందాము. చంద్రుడు మనస్సుకు కారకుడు, గురుడు జ్ఞానకారకుడు. మన సంస్కృతి, మన సాంప్రదాయములు, ఆచార వ్యవహారాలు, ప్రతి ఒక్క శుభకార్యము కూడా గురుగ్రహ అనుగ్రహం వలనే మనకు జరుగుతుంది. దేవతలకు కూడా గురువు మన ఈ బృహస్పతి. ఈ గురుగ్రహం ఎప్పుడైతే మన మనస్సుతో కలుస్తుందో, ఈ చంద్రునితో కలుస్తుందో, మన తల్లిదండ్రులతో కలిసి ఉంటే ఎలాంటి ధైర్యం మనకు కలుగుతుందో, మనం అతిగా ప్రేమించే వారితోటి, మనం ఇష్టపడే వారితోటి ఏ విధంగా ఉంటే మన మనస్సు ఎంత భయం లేకుండా ఉంటుందో, ఎంత దృఢంగా ఉంటుందో, అలాంటి ఒక ధైర్యం అనేది ఈ చంద్రుడు గురువుతో కలిస్తే ఏర్పడుతుంది. అందుకే ఈ చంద్రుడు గురుడు ఎవరైతే జాతకాలలో కలిసి ఉంటుందో వారు చాలా ధైర్యవంతులుగాను, మన సంస్కృతి, మన సాంప్రదాయాలను కాపాడే విషయంలో చాలా ముందుంటారు. వేద పఠనం, వేద మంత్రాలు, మనకు దైవానికి సంబంధించిన పూజలు, పునస్కారాల విషయాల్లో వీళ్ళందరూ కూడా చాలా ముందుంటారు. పెద్దలను గౌరవిస్తారు. అది రాజకీయం కావచ్చు, ఇతర ఏ విషయాల్లో కూడా వీరు చాలా పెద్ద స్థాయిలో రాణిస్తారు. శుభం భూయాత్.